2 in 1 Nima grinder ఇది. ఇది ఆన్ చేయంగానే మీకు రెండు ఆన్ అవుతాయి.
ఓకే.
మనం జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవడానికి, మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, పిల్లల ఐటమ్స్ పెట్టుకోవడానికి కానీ ఇలా చాలా బాగుంటుంది అనమాట. ఇంటికి సోలార్ లైట్స్ అండి.
ఆహా, ఓకే.
సో బయట పైన మనకు ఎక్కడ కావాలంటే ఇలా ప్రెస్ చేసేసి పెట్టేసుకున్నామంటే సోలార్ ఏదే ఎనర్జీ అంతా తీసుకుంటుంది. నైట్ కి మనకు గ్లో అవుతూ ఉంటుంది.
Glow అవుతుంది. Mini washing machine.
Mini and foldable అండి. దీంట్లో 4 బాటిల్స్ ఉంటాయండి. ఇలా చిన్న చిన్న బాటిల్స్. దీంట్లో మనము ఏమైనా ఫిల్ చేసేసుకోవచ్చు.
Okay, fill చేసుకోవచ్చు.
గ్యాస్ సేవర్ అండి. ఫ్యాన్ వేసుకుంటే సైడ్ కి అంతా ఫ్లేమ్ వెళ్ళిపోతుంటుంది. అలా లేకోకుండా ఇది పెట్టుకున్నాం అనుకోండి, ఫ్లేమ్ డైరెక్ట్ గా దీనికి వెళ్ళిపోయి మనకు గ్యాస్ సేవ్ అవుతుంది. సో ఇలా ఫుల్ సెట్ వచ్చేస్తుందండి.
ఓకే.
గిఫ్ట్ పర్పస్ కి కానీ, మీ ఇంట్లో పిల్లలకి కానీ అండ్ నీట్ గా ఆర్గనైజ్ కూడా చేసుకుంటారు కదండి, అక్కడ ఇక్కడ పడేయకుండా నీట్ గా ఒక సెట్ లో ఉంటుంది.
పడేయకుండా. అవును.
అంబ్రెల్లా గౌన్ డాల్స్ అని విత్ రొటేట్ అవుతాయి, విత్ మ్యూజిక్ వస్తుంది అనమాట.
హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel explore with Veda. Guys, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇవాళ the best price లో మంచి ఆఫర్ లో ఉండి, సో ఒక గిఫ్టింగ్ కోసం కానీ అండ్ బేసిక్ గా ఆన్లైన్ ప్రైజెస్ కంటే తక్కువ ప్రైస్ లో కావాలి లోకల్లో అనుకున్న వాళ్ళకి అండ్ డిఫరెంట్ గా ఉండాలనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది, ప్రతి కలెక్షన్ కూడా. సో ప్రజెంట్ నేనైతే ఉన్నాను కళ్యాణ్ దుర్గం రోడ్ లో ఉన్న సాయి కృప హార్ట్ టచింగ్ కలెక్షన్స్ లో అండి. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, నమస్తే.
నమస్తే అండి. సో ఎప్పటి నుంచి అనుకుంటున్నాం మీ దగ్గర వీడియో అని చెప్పేసి.
అవునా అండి?
సో ప్రీవియస్ నేను చూసాను మీ కలెక్షన్ అంతా కూడా నాకు చాలా నచ్చింది. చిన్న చిన్న థింగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా భలే మెయింటైన్ చేస్తున్నారు మీరైతే.
<laughs>
అండ్ ఇవాళ మంచి ఆఫర్ ఇస్తున్నాం వేద గారు అని చెప్పగానే ఫస్ట్ నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఎంత మంచి కలెక్షన్ ఆఫర్ ఇస్తున్నారంటే మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కూడా చాలా వరకు యూజ్ అవుతుంది అని చెప్పి.
అవునండి, అవును.
సో బేసిక్గా ఇప్పుడు పర్సనల్గా నేను కూడా కానీ ఒక డిఫరెంట్ థింగ్స్ పిల్లల కోసం కావాలన్నా అండ్ వన్ మోర్ ఏదైనా డెకరేటివ్ ఇంట్లో డెకరేటివ్ ఐటమ్ కావాలన్నా, ఏదైనా గిఫ్టింగ్ ఏదైనా రిసెప్షన్ ఉంది, ఒక పార్టీ ఉందంటే అలా మొత్తం హడావుడి వచ్చేస్తారు, ఏం తీసుకెళ్ళాలి ఏం తీసుకెళ్ళాలి, మన బడ్జెట్ లో ఉండాలి, తీసుకుని వెళ్ళినప్పటికీ వాళ్ళు సాటిస్ఫైగా నచ్చాలి అని, సో మెచ్చాలి.
<laughs> తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు నచ్చాలి, నచ్చాలి ప్లస్ మెచ్చాలి.
సో ఇలా ఆలోచిస్తూ ఉంటాము.
<laughs>
బట్ అనంతపూర్లో ఆ టైప్ ఆఫ్ కలెక్షన్ అంటే మనం వేలలో లెక్క పెట్టుకోవచ్చు, దొరకట్లేదు. రెగ్యులర్ గా ఉన్న the things దొరుకుతున్నాయి కానీ స్పెషల్లీ మన కోసం ఉన్న కలెక్షన్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. I think me store నుంచి మొత్తానికి అనంతపూర్ వాళ్ళందరికీ కూడా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను.
చాలా అండి. మా స్టోర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇలా మెయింటైన్ చేయడానికి మా పిల్లలకే క్రెడిట్ ఇస్తున్నానండి. అంత A to Z మా పిల్లలే చూసుకుంటారు.
ఓకే.
అండ్ ఇంకొకటి, ఇంతగా ఆదరిస్తున్న మా కస్టమర్స్ కండి, వాళ్ళకి ఫస్ట్ నా thanks అండి.
ఓకే.
ప్రతి దానికి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఐటమ్స్ ప్రతి దగ్గర ఉంటాయండి, కానీ కస్టమర్స్ ఎస్ ట్రెండీగా ఉన్నాయి, కొత్త వాళ్ళు, సో వద్దాము అని ప్రతి ఒక్కరూ వచ్చి మాకెంతో బాగా సహకరిస్తున్నారు.
ఓకే. సపోర్ట్ చేస్తున్నారు. ఓకే,
సో ఫస్ట్ నాకు అది చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you, thank you so much అందరికీ. ఇలాగే మీ అభిమానం ఉండాలని కోరుకుంటున్నాం.
అబ్జల్యూట్. ఎందుకంటే మేడం ట్రెండీ ఉండాలి, కలెక్షన్ కూడా మనం రీజనబుల్గా ఇచ్చామనుకోండి ఖచ్చితంగా మనకు ప్రతి ఒక్కరి దగ్గర సపోర్ట్ అనేది ఉండే ఉంటది.
అది
సో అండ్ మీ స్టోర్ లొకేటెడ్ ప్లేస్ వచ్చేటప్పటికి మనకు అనంతపూర్లో కళ్యాణదుర్గం రోడ్ అండి. జొన్న ఐరన్ మార్ట్ దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే స్టూడియో 11 డెడ్ ఆపోజిట్ లోనే ఉంటది అనమాట. Shri Sai Krupa heart touching collection అని చెప్పేసి. సో మేడం 20% డిస్కౌంట్ అన్నారు. సో ఏమేమి ఐటమ్స్ ఇస్తున్నారు 20% డిస్కౌంట్స్ లో?
ఇదండి నీమా గ్రైండర్ అండి, 2 in 1 Nima grinder ఇది. దీని ప్రైస్ వచ్చి 1000 ఉందండి. సో దీనిపైన 20% ఆఫ్ ఉందండి.
2 in 1 అంటే ఎలా వర్క్ అవుతుంది మేడం ఇది?
మేడం? ఇది చూడండి, ఇదొక గ్రైండర్, ఇదొకటి, ఇది జ్యూసర్ స్టీల్ అండి, టోటలీ స్టీల్ మెటీరియల్.
సో ఇది కంప్లీట్ గా స్టీల్ మెటీరియల్, ఇది. ఓకే
ఇది ఆన్ చేయంగానే మీకు రెండు ఆన్ అవుతాయి.
ఓకే.
సో అట్ ఏ టైం మనకు లైక్ వర్కింగ్ లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుందండి.
సో గ్రైండర్ కమ్ జ్యూసరా?
Grinder cum juicer
At a time only work అవుతాయి. ఓ super.
at a time work అయిపోతాయి.
సో ఇప్పుడు 20% డిస్కౌంట్ అంటే it's come 800 రూపీస్లో వచ్చేస్తుంది మనకి ఇప్పుడు.
800కి వచ్చేస్తుందండి.
వావ్.
సో ఇది చూడండి, ఎంత మనకు కాఫీ బీన్స్ కూడా గ్రైండ్ చేసుకోవడానికి పనికొస్తుంది. అండ్ దీనికి మనం సపరేట్గా కూడా వాడుకోవచ్చు. ఇట్లా
ఓకే.
దీనికి ఇలా ఇచ్చారు. ఇది మనకు అవసరం లేదనుకోండి, అది పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది ఒక్కటే యూస్ చేసుకోవచ్చు. పొడులు చట్నీలు చేసుకోవడానికి మనకు చాలా బాగా యూస్ ఉంది ప్రతి దానికి.
అండ్ ఇంకొకటి నాకు ఇది చూడడానికి గుర్తొచ్చింది ఏంటంటే డైట్ చేసే వాళ్ళకండి.
అవునండి, మర్చిపోయాము,
<laughs> అట్ the same time సో ఇక్కడ ఒక సంథింగ్ ఏదైనా ఒక కర్రీ కానీ మీరు చెప్పినట్టు ఏదైనా ఒక పెట్టేసుకున్నా తర్వాత అది జ్యూసర్ అనమాట ఇలాగా.
అది
సో 2 in 1 అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా వరకు మీకు టైం అనేది సేవ్ చేసుకోవచ్చు.
సేవ్ అవుతుంది.
That only 800 రూపీస్లో వస్తుందండి ఇప్పుడు డిస్కౌంట్లో వచ్చేటప్పటికి. రెగ్యులర్ ప్రైస్ 1000 రూపీస్, 800 రూపీస్లో ఇస్తున్నారు ఈ ఐటమ్ అంతా కూడా. సో ఇవన్నీ మేడం.
ఇంకొకటండి, జ్యువెలరీ పెట్టుకోవడానికి మనకు బాక్స్ అండి. యాక్చువల్గా దీని ప్రైస్ 175 రూపీస్. సో ఇప్పుడు మనకు డిస్కౌంటెడ్ ఆఫర్ వస్తుంది. సో ఇలా ఉంటుందండి. మనం జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవడానికి, మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, పిల్లల ఐటమ్స్ పెట్టుకోవడానికి కానీ ఇలా చాలా బాగుంటుంది అనమాట. చాలా ముద్దుగా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇలా ఉంటుంది.
ఇప్పుడు 20% ఆఫర్లో.
20% ఆఫ్ అండి.
ఓకే.
అండ్ ఇదొకటండి, రొటేటింగ్ మేకప్ బ్రష్ ఆర్గనైజర్ అండి.
ఆహా.
ఇలా మనం బ్రష్లు అన్నీ పెట్టుకోవచ్చు. ఇలా మనకు పెన్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే స్పూన్స్ పెట్టుకోవచ్చు. కొంచెమందికి చాలా అంటే నీట్గా ఉండాలి, హైజీనిక్గా ఉండాలి, ఇలా క్యాప్తో పాటు వస్తుందండి. సో నైఫ్స్ అవన్నీ చిన్న చిన్నవి ఏవైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇలా రొటేటింగ్.
సో మనకు కావాలనుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్ దగ్గర రొటేట్ చేసి మనం స్టోర్ చేసుకొని తీసుకోవచ్చు.
ఎస్, ఇది ఒకటి ఇలా ఓపెన్ చేసినప్పుడు అంటే ఓపెన్గా ఉండకోకుండా డస్ట్ అంతా పడుకోకుండా మనకు నీట్గా ఉంటుంది,
ఓ బాగుంది. అండ్ చూడడానికి లుక్ వైజ్ బాగుంది, చాలా I mean use చేసుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంది.
బాగుంది. యూస్ చేసుకోవడానికి కూడా చాలా ఉంది.
ఇది ఎంత వస్తుంది మేడం మనకి ఎంఆర్పి?
ఇది వచ్చి 320 madam,
320 again 20% discount.
20% discount అండి.
నేను మీరు చెప్పినట్టు నిజంగానే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో నేను విన్నది నిజమే అయితే. So and one more thing అండి, ఇది నాకు చాలా యూజ్ అనిపించింది. చూడండి ఒకసారి. ఇది యాక్చువల్గా ఏంటంటే సో పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా కానివ్వండి, సో మొబైల్ హ్యాబిట్ అనేది అది బ్యాడ్ హ్యాబిట్ అనొచ్చు చెప్పొచ్చు. అది మన డైలీ లైఫ్లో ఒకటి అయిపోయింది, పార్ట్ అయిపోయింది అది.
ఇప్పుడు మన డైలీ లైఫ్ లో ఒక పార్ట్ అయిపోయిందండి.
సో ఫోన్ చూడడం అనేది, సో ఇక్కడ మనం ఫోన్ అనేది ప్లేస్ చేస్తామండి. ఇక్కడ ఏ ఏరియాలో ఫోన్ ప్లేస్ చేస్తాము. ఇది ఒక లైక్ ప్రొజెక్టర్ లాగా యూజ్ అవుతుంది మనకు. ఇక్కడ ప్లే అవుతుంటుంది. ఈ స్క్రీన్ పైన మనము చూడొచ్చు అనమాట. ఇక్కడ ఈ స్క్రీన్ అనేది మనకు డైరెక్ట్ గా ఈ రేడియేషన్ రేస్ అనేది మనకు ఐస్ పడుకోకుండా చాలా యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే స్క్రీన్ కూడా పెద్దగా కనిపిస్తుంది. సో ఇది కూడా చాలా బాగుంది. ప్రజెంట్ ఇది కూడా ఆఫర్లో అయితే ఉందన్నమాట మనకు. ఎంత వస్తుంది మేడం ఎంఆర్పి ఇది? సో ఎంఆర్పి వచ్చేటప్పటికి 199 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 149 రూపీస్లో వచ్చేస్తుంది అండి ఇది. సో ఇది చాలా బాగుంది, నాకు పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. చూడండి ఒకసారి అయితే. సో నెక్స్ట్ అండి, ఈ ఐటమ్స్ అన్ని కూడా మనకు ప్రజెంట్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. సో వన్ బై వన్ చూద్దాం. బేసిక్గా ఈ ఐటమ్ కాకుండా మేడం మన దగ్గర ఏమేం కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది మేడం మొత్తం అంతా కూడా?
ఇవి ఒక్కటే కాకుండా కిచెన్ ఐటమ్స్ మనకు ఇంట్లో చాలా అవసరము అనిపించే ప్రతి ఐటము మా దగ్గర ఉందండి. లైక్ మీకు వాషింగ్ మెషిన్ బాల్స్ ఇలాంటివి.
ఓకే.
అండ్ ఇక్కడ చూడండి, మన దగ్గర మెడిసిన్స్ పెట్టుకోవడానికండి, మెడిసిన్ కట్టర్. కట్ చేసుకునే టైంకి వచ్చినప్పుడు ఇట్లా పిల్లలకి హాఫ్ వెయ్యాలి, లేకపోతే పెద్దవాళ్ళు ఇట్లా పెట్టుకొని మనం తుంచుకోలేము.
అవును.
సో ఇట్లా పెట్టి ఇలా అనేస్తే అది కట్ అయిపోతుంది.
ఓకే.
ఆ కట్ అయిన దాన్ని మనం టైంకి వేసుకోవాలి. సో ఇక్కడ మనము దాన్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది ఇలా ఇంకొకటి. సో మెడిసిన్స్ పెట్టుకోవడానికి, లేక స్కూల్కి తీసుకుని వెళ్ళడానికి, లేకపోతే మనం ఎక్కడైనా ట్రావెల్లో ఉన్నప్పుడు తీసుకుని వెళ్ళడానికి, సో చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. మెడిసిన్ ఆర్గనైజర్సే మా దగ్గర చాలా వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట.
Okay. And one more thing చూడండి, గన్ చూడండి, చాలా బాగుంది మేడం.
మసాజర్ అండి.
ఎంత సెక్సీగా ఉంది ఫస్ట్ థింగ్ మీరు చూస్తుంటే. సో చార్జబుల్ అండి ఇది, chargeable item.
మీరు అవునండి, మా దగ్గర almost all items chargeable.
So massager, body massager madam, ఇది మినీ మసాజర్ ఇది.
ఎస్, ఇది చూడండి.
ఓకే,
దీన్ని మనం స్పీడ్ కూడా పెంచుకోవచ్చండి.
రొటేట్ చేస్తూ చేసుకో.
ఇలా ఎక్కడ మనకు కావాలంటే అక్కడ ఇలా పెట్టుకుంటూ పోవచ్చు. ఇలా
ఓకే గైస్, ఈ మసాజ్ గన్ మనకు ఎంఆర్పి 825 రూపీస్ లో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 665 రూపీస్ లో వస్తుందండి. చాలా యూస్ఫుల్ ఇది. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇప్పుడు నెక్ పెయిన్స్, బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి.
మేడం, పెద్దవాళ్ళకే కాదు, మనకు ఈ లైఫ్ స్టైల్ చూసిన మనకు మనం చాలా జర్నీ చేయాల్సి వస్తుంది. బైక్ నడిపే వాళ్ళకు చాలా యూస్ఫుల్. ఒక టైర్డ్ అయిన డేస్ లో అబ్బా ఒక్కటి ఏదైనా అట్లా పెట్టుకోవడానికి ఎంత బాగుంటుందో అనిపిస్తుంది.
ఓకే, రిలీఫ్ మంచిగా ఉంటుంది, ఇన్స్టెంట్ రిలీఫ్ అని చెప్పొచ్చు యాక్చువల్ చెప్పాలంటే.
ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్ రిలీఫ్ మేడం. ఇంట్లో నేను వాడుతున్నాను ఈ ఐటమ్, నాకైతే చాలా బాగా అనిపించింది.
బాగా యూజ్ అవుతుందా? ఓకే, సో నెక్స్ట్ వీటి పైన అన్ని 20% ఉన్నాయి మేడం ఇప్పుడు ఆఫర్స్ అన్ని.
ఇదా return gifts ఐటమ్ చూడండి, మీకు ఇలాంటివి మా దగ్గర చాలా జార్, లేకపోతే డిన్నర్ సెట్, లేకపోతే విత్ ఇలా ఉంటుంది చూడండి మా దగ్గర.
జార్ ఐటమ్స్.
చిన్న చిన్న అకేషన్స్కి గిఫ్ట్ ఐటమ్స్.
ఓకే.
దీంట్లో నెక్స్ట్ ప్రీమియం క్వాలిటీ కూడా వస్తాయండి. నెక్స్ట్
ఆహా, ఓకే. నెక్స్ట్ ఇదేంటి మేడం?
ఇది సిట్రిక్ జ్యూసర్ అండి. దీంట్లో ఇలా మనము ఇక్కడ పెట్టేసుకొని
ఓకే.
ఇక్కడ ఆరెంజ్ కానీ మోసంబి కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆన్ చేసుకుంటే ఇలా పైకి వచ్చేస్తుంది, మనకు జ్యూస్ అంతా వచ్చేస్తుంది.
ఓకే
నీట్గా ఇక్కడ నుంచి మనకు జ్యూస్ తీసేసుకోవచ్చు.
ఓకే. సో ఇది కూడా మనకు 20% ఆఫర్లో ఉంది.
20% ఆఫ్లో ఉందండి
ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందమ్మా? ఆఫ్టర్ డిస్కౌంట్ 800 రూపీస్ అండి. MRP 1000 rupees, 800 రూపీస్కి వస్తుంది సిట్రిక్ జ్యూసర్. సో ఇలా 20% ఆఫర్లో ఏ ఐటమ్ అంతా కూడా ఉన్నాయండి. సో ఇదేంటి మేడం ఇది?
ఇవి మేడం. ఇంటికి సోలార్ లైట్స్ అండి.
ఆహా, ఓకే.
సో బయట పైన మనకు ఎక్కడ కావాలంటే ఇలా ప్రెస్ చేసేసి పెట్టేసుకున్నామంటే సోలార్ ఏదే ఎనర్జీ అంతా తీసుకుంటుంది. నైట్కి మనకు గ్లో అవుతూ ఉంటుంది.
గ్లో అవుతుంది. ఓకే, వీటిపైన
ఫామ్ హౌసెస్, బయట బాల్కనీ ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంట్లో పైన బాల్కనీల్లో అరేంజ్ చేసుకునే వాళ్ళు, చాలా బాగుంటుందండి ఐటమ్. చాలా ట్రెండీగా కూడా నడుస్తుంది అనమాట.
ఓకే.
ఇలాంటి ఐటమ్స్ ఇలా ఇంకా బాల్కనీ డెకరేషన్ కన్నా రైలింగ్ పైన ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది కూడా సోలార్దే.
ఓకే.
రైలింగ్ పైన వస్తుంది కదా ఇలా, దానిపైన ఇలా పెట్టేసుకోవడం. నైట్ టైం మనకు బాగా లైట్లు వస్తుంటాయి.
ఓకే.
బాల్కనీ డెకరేషన్ కోసం చూపిస్తుంటారు చాలా మంది. అలా ఈ ఐటమ్ కూడా హాట్ సెల్లింగ్.
ఓకే, ఇది మేడం?
ఇది పవర్ సేవర్ అండి మా దగ్గర. సో పవర్ని అంటే టోటల్గా మీకు బిల్ రాదు అని నేను చెప్పను, but it acts like a stabilizer అనమాట. అన్నెసెసరీ ఇవేమన్నా ఉంటే మనకు తగ్గించేసేసి స్టెబిలైజర్ లాగా పనిచేస్తుంది. సో బిల్ ఇది వస్తుందండి, 100 to 200 rupees variation వస్తుంది. సో టోటల్గా బిల్ రాదు అని మాత్రం నేను చెప్పనండి.
ఓకే, super. నెక్స్ట్ మేడం, వీటిపైన కూడా 20% ఉందా మేడం?
ఇది కూడా 20% ఆఫ్లో ఉందండి.
లైక్ ఇది డెకరేటివ్ థింగ్ అంతేనా?
డెకరేటర్ టైప్ ఆఫ్ కార్లో కానీ లేకపోతే ఇలా శాండ్ ఇది అవుతూ ఉంటుందండి, మూవ్ అవుతూ ఉంటుంది,
ఓకే. ఓకే, రొటేట్ అవుతూ ఉంటుంది ఇలాగ.
పైన నుంచి శాండ్ పడుతూ ఉంటుంది అనమాట.
సూపర్.
సో నైస్, చాలా బాగున్నాయి. సో అయితే ఇవన్నీ కూడా మనకు ఆఫర్స్ సంక్రాంతి వరకు అయితే ఆఫర్ పెట్టారు, 20% ఆఫర్లో అయితే ఉంది.
సంక్రాంతి వరకు ఆఫర్స్ అండి. ఎస్,
సో ఇంకొకటి return gifts నేను అడిగారండి ఎవరో, return gifts కావాలి బల్క్లో అని చెప్పేసి. ఈ ఐటమ్ వచ్చేటప్పుడు 2 జార్స్తో కలిపి మనకు 100 రూపాయలకి ఇస్తున్నారండి. దట్టు మనకు 20, I mean ఇంకా 20% డిస్కౌంట్ ఉందంటే 80 రూపీస్కే వస్తుంది. మీకు రిటర్న్లో ఇంకా ఎక్కువ కావాలి return gifts పర్పస్కి అనుకుంటే మేడం నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేసి ఉంటాను. విత్ ఇన్ 1 డేలో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా వాళ్ళు తెప్పించగలరు అనమాట. స్క్రీన్ పై నెంబర్ ఉంది, అప్రోచ్ అవ్వండి. అండ్ ఇవే కాకుండా జస్ట్ ఇది చూడండి, ఈ ఐటమ్ కూడా మన 20% ఆఫర్లో కూడా ఉంది. ఇది
ఈ స్టాండ్ అండి, మనం మల్టిపుల్ ఇది యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు అవి ఫ్రూట్స్ అన్ని పెట్టుకోవడానికి, ఏమైనా మ్యాగజైన్స్ పెట్టుకోవడానికి, సైట్ మల్టీపర్పస్ గా యూస్ చేసుకోవచ్చు.
మ్యాగజైన్స్, న్యూస్ పేపర్స్, ఎవ్రీథింగ్ అనేది సైడ్ టేబుల్ గా మల్టీ పర్పస్ గా యూస్ చేసుకోవచ్చు. దీనిపైన కూడా మనకు 20% ఆఫర్ ఉంది.
ఎస్,
850 680కి వస్తుంది అండి ఆఫర్లో. అండ్ గైస్ నెక్స్ట్ కెటిల్ అండి, ఒక బిగ్ సైజ్ కెటిల్ అనమాట. ఆల్మోస్ట్ ఇది మేడం ఒక 1.5 లీటర్ 2 లీటర్స్ వరకు పట్టేలాగా ఉంది, పెద్దగా ఉంది ఇది.
అవునండి, అవును.
సో ఇది కూడా మనకు 20% ఆఫర్లో ఉందండి.
500 రూపీస్ అండి ఇది. సో 475కి వచ్చేస్తుంది.
ఓకే, సో గైస్ చూడండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి వాషింగ్ మిషన్ అండి. ఇది ఒక mini washing machine.
Mini and foldable అండి. మీకు ఇది సిలికాన్ ఇది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
Okay,
with dryer వస్తుందండి. మనం చిన్న చిన్న కిచెన్ ఐటమ్స్ ఏమైనా అది వేసుకోవడానికి, బేబీ ఐటమ్స్ ఉంటే వేసుకోవడానికి, అంటే ఈజీగా ఎక్కువ వాటర్ పట్టకోకుండా నాప్కిన్స్ అలా వేసేసుకోవడానికి చాలా బాగా ఉంటుంది మేడం.
Small small cloth napkins అలా యూజ్ చేసుకోవడానికి వాష్ అవుతుంది ఇది.
ఇది చాలా ట్రెండీగా వెళ్తుందండి.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ 1039 రూపీస్కి వస్తుందండి ఇది.
ఇంక ఇలా మీరు return gifts అడిగారు కదా, ఇది కూడా return gifts అండి. మా దగ్గర ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది, దీనిపైన 20% ఆఫ్ ఉంది. ఇలా 6 పీసెస్ వస్తాయండి బాక్సెస్. అండ్ కిచెన్కి మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు.
సో వీటిపైన కూడా 20% ఉంది.
దీని ప్రైస్ వచ్చి 250 రూపీస్ అండి, 200 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది చూడండి, 4 in 1 bottle set అండి. ట్రావెలింగ్కి మనకు చాలా, మనం బయట బాటిల్స్ తీసుకుని వెళ్తుంటాము, సిరప్ అవి, లేకపోతే మాయిశ్చరైజర్ ఇలాంటివి ఏమైనా షాంపూస్ అవి కింద పడి పగిలిపోయి, లేకపోతే ఐటమ్స్ అన్ని గలీజ్ అయిపోయి, అలా లేకోకుండా దీంట్లో అన్ని మల్టీపర్పస్ అండి పెట్టేసుకోవడానికి. దీంట్లో 4 బాటిల్స్ ఉంటాయండి, ఇలా చిన్న చిన్న బాటిల్స్. దీంట్లో మనము ఏమైనా ఫిల్ చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఫిల్ చేసుకోవచ్చు. సిరప్, షాంపూస్ కానీ ఎనీథింగ్, శానిటైజర్ అన్నీ ఒక దాంట్లో వచ్చేస్తుంది.
షాంపూస్, సిరప్ అన్ని దాంట్లో ఒక్క దాంట్లో వచ్చేస్తుంది మనకు.
ఓ బాగుంది. ఇవంతా ఫేస్ వాష్ కూడా పెట్టేసుకోవచ్చు, అది లిక్విడ్ అనేది ఉంటే పెట్టేసుకో.
ఫేస్ వాష్ పెట్టుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ నుంచి మనం ప్రెస్ చేసుకోవచ్చు ఆటోమేటిక్గా. ఇవన్నీ మళ్ళీ ఓపెన్ చేయాల్సిన పని లేదు. ఇది పెట్టేసుకొని ఇక్కడ నుంచి వచ్చేస్తుంది.
రొటేట్ చేసుకోవచ్చు.
రొటేట్ చేసుకొని ఏది కావాలంటే ఇక్కడ నేమ్ లాగా పెట్టేసుకున్నారనుకోండి, ఈ ఐటమ్ ఇక్కడ నుంచి ప్రెస్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓ సూపర్, చాలా బాగుంది ఇది కూడా. సో చిన్న చిన్న థింగ్సే ఎంత యూస్ఫుల్ ఉన్న డైలీ లైఫ్ కి నీడ్ అన్నీ కూడా.
యాక్చువల్గా చిన్న చిన్న వాటికే మనకి ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది వేద గారు.
అవును అవును
ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ హాఫ్ the time నాకు సేవ్ అయిపోతుంటుంది అనమాట.
అవును, సేవ్ అవుతుంది. దట్టు ఎక్కడ కూడా ఖరాబ్ ఉండదు అనమాట ఇక్కడ ప్లేస్ అనేది కూడా. సో ఇవైతే మనకు ప్రజెంట్ 20% ఆఫర్ మేడం ఇవన్నీ.
ఇవన్నీ 20%. ఇంకా జెంట్స్కి అన్ని లేడీస్కేనా, మాకు జెంట్స్కి ఏం లేదా అంటారు. చూడండి ట్రిమ్మర్స్ అండి. సో ట్రిమ్మర్స్ ఆఫర్ పైన ఉంది, 20% ఆఫ్ అండి. సో దీని ప్రైస్ వచ్చి 450, 350 అండి. సో ఇది కూడా 550 అండి, 430 అండి. ఇది కూడా అంతే. క్రియేటివ్గా మీరు ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి మీ లవ్డ్ వన్స్కి అనుకున్నారనుకోండి, దీనిపైన రాయొచ్చండి.
ఓకే.
రాసి విత్ లైట్స్ ఉంటాయి దీనికి. నేను మీకు వీడియో పంపిస్తాను. సో ఇలా పెట్టుకొని మనము చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, బాగుంది.
లైట్ వస్తుంది. దీనిపైన కూడా ఆఫర్ ఉందండి. సో 225ది 185కే వచ్చేస్తుంది.
185 budget madam. Even స్టూడెంట్స్ అందరూ అఫెక్ట్ చేసే బడ్జెట్ ఇవన్నీ కూడా.
చాలా అండి, అందరు తీసేసుకోవచ్చు.
ఓకే.
సో ఇది సీలర్ అండి. సో మనకు సీలింగ్ అంటే చిన్న చిన్న కవర్స్ ఇలాంటివన్నీ ప్యాకింగ్ అప్పుడు కానీ, లేకపోతే షాప్స్లో ప్యాక్ చేసే వాళ్ళు కాఫీ పౌడర్ షాప్లో అట్లా చాలా యూస్ చేస్తారు కదా. ఇది మా దగ్గర ఉన్నాయండి. 1200 ఉండేది 960కి వచ్చేస్తుందండి.
ఓకే, షాపర్స్కి యూజ్ అవుతుంది చాలా అవి.
960 రూపాయలు. షాపర్స్కి చాలా యూస్ అవుతుందండి. ఇక్కడ పెట్టేసుకోవడం ప్లగ్ ఇలా. దీంట్లో కవర్స్ కూడా వస్తాయండి, దీంట్లో కవర్స్ కూడా వస్తాయి. సో విత్ కవర్స్ మేము ఇచ్చే ఆఫర్ ఇదండి.
Okay, super.
ఇది యాంటీ వైబ్రేటర్ అండి. లైక్ వైబ్రేట్ కాకోకుండా వాషింగ్ మెషిన్ కానీ, లేకపోతే మంచం దగ్గర కానీ, లేకపోతే ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర కానీ పెట్టేసుకోవడానికి మనకి ఈజీగా బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇది గ్యాస్ సేవర్ అండి. లైక్ ఫ్యాన్ వేసుకుంటే లేకపోతే మనకు ఇట్లా సైడ్కి అంతా ఫ్లేమ్ వెళ్ళిపోతుంటుంది. అలా లేకోకుండా ఇది పెట్టుకున్నాం అనుకోండి, ఫ్లేమ్ డైరెక్ట్గా దీనికి వెళ్ళిపోయి మనకు గ్యాస్ సేవ్ అవుతుంది.
ఓకే.
సో దీని కాస్ట్ వచ్చి 140 రూపీస్ అండి. సో 115కి వచ్చేస్తుందండి.
115 రూపాయలు. ఓకే.
250 రూపీస్ అవెంజర్ మాస్క్ అండి. బ్యూటీ కాన్షియస్ ఉన్న ఎవరైనా వాడచ్చు. సో మాస్క్ బైక్లో వెళ్ళేటప్పుడు ఇలా వేసుకొని వెళ్ళడానికి, డస్ట్ పడుకోకుండా ఫేస్ అంతా నీట్గా ఉండేటట్టు. దీని ప్రైస్ వచ్చి 250 రూపీస్ అండి. ఇప్పుడు 20% ఆఫ్ 200 రూపీస్కి వచ్చేస్తుంది.
సో గైస్, ఆఫర్ ఐటమ్ అంతా చెప్పామండి. ఆఫ్టర్ డిస్కౌంట్ కూడా మీకు ఎంత ప్రైస్ వస్తుంది అని చెప్పేసి చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ అన్ని ఏమేమి థింగ్స్ ఉన్నాయని స్టోర్లో వన్ బై వన్ చూపించబోతున్నామండి. సో ఇవైతే అన్ని కూడా మనకు ఎంఆర్పి పైన, బట్ కానీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం. ఇది ఓన్లీ 120.
టాయ్స్ అండి, జస్ట్ 120 రూపీస్ అండి.
Candid flowers.
Candy flower అండి.
Okay.
పిల్లలకు చేతులకు మసాజ్ లాగా అండ్ ఎంటర్టైన్మెంట్ లాగా రెండిటిలాగా యూజ్ అవుతుందండి. ఇలా ఉంటుంది ఉండడానికి.
ఓకే, ఇలాగా.
మీరు చూడండి ఎంత బాగుంటుంది.
ఓ my God, సో నైస్, చాలా బాగుంది.
ఇలా ట్రెండీ స్టేషనరీ ఉంటుందండి. యూనికార్న్ స్టేషనరీ ఇవన్నీ ఉంటాయి మా దగ్గర. అండ్ ఎరేజబుల్ పెన్ ఉందండి మా దగ్గర, ఎరేజ్ చేసే పెన్.
ఓకే.
సో ఇలాంటి ట్రెండీ ట్రెండీ ఐటమ్స్ అండి. ఇవి చూడండి, రెయిన్బో కలర్, అన్ని కలర్స్ ఉంటాయండి దీంట్లో. ఒక్క పెన్ లో అన్ని కలర్స్, మల్టీ కలర్స్ మీరు డ్రాయింగ్ చేయొచ్చు.
అన్ని కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్.
ఇలాంటివి ఇలా చూడండి, మల్టీ కలర్స్ వచ్చాయి. సో ఒక్కసారి మనం ఇన్ని క్రేయాన్స్ వాడాల్సిన లేదు, ఈ సెట్ తోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
దీని కాస్ట్
సో గిఫ్టింగ్ పర్పస్ ఒకటే కాకుండా సింపుల్ అన్ని థింగ్స్ ఉన్నాయి మీ దగ్గర.
అన్నీ ఉన్నాయండి. ఇవి లేవు అనడానికి లేదు మా దగ్గర. పిల్లలు ఆడుకునే ఇలా different Toys, bikes, ఇంకా ట్రెండీ టాయ్స్ కూడా ఉన్నాయండి.
Toys, bikes.
మీరు చూడొచ్చు కలెక్షన్ మాది.
Okay, it side, back side.
చాలా ట్రెండీ కలెక్షన్ ఉంది. And that too for very reasonable prices అండి.
ఓకే. సో ఇవన్నీ కూడా పైన జేసీబీస్, హెలికాప్టర్స్, సో ఈ గిటార్ ఉన్న థింగ్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
అండ్
గిటార్స్ ఉన్నాయి మేడం, రియల్ గిటార్స్ ఆర్ఎల్స్ అది toy guitar?
పిల్లలకి టాయ్స్
Toy guitar. Okay, wow. ఇంకా టెడ్డీ బేర్స్ అండి. టెడ్డీ బేర్స్ ఇంకా అంటే ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది టెడ్డీ బేర్స్ అనేది. ఇక్కడ చూడండి, ఇది చూపించాలంటే ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు మేడం అందరూ కూడా. అసలు ఈవిడ అన్ని చూపిస్తారు, మొత్తం మాకు బడ్జెట్ అన్ని మా పిల్లలు చూసారంటే, కానీ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి ఇది వచ్చేసి. సో ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలకి ఆల్మోస్ట్ అందరికీ కూడా డ్రాయింగ్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఒక్కసారి చూడండి, కంప్లీట్ గా కిట్ అనమాట ఇది. అసలు ఇందులో ఏమేమి ఉన్నాయి మేడం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా ఇది కొద్దిగా?
మీరు చూడండి, ఇది కలర్ పెన్సిల్స్ అండి. All type of colour pencils.
Okay.
ఇది పేస్టల్ కలర్స్. పిల్లలు ఒక్కటే కాదండి, ఆర్టిస్ట్ అనే ఎవరికైనా ఇది పేస్టల్ కలర్స్ క్రయాన్స్, ఇవి వాటర్ కలర్స్, ఇవి ఇంకా brushes with erasers and sharpeners అన్నమాట.
డ్రాయింగ్ ఉన్న వాళ్ళకి. ఓకే. okay.
సో ఇక్కడ అన్ని ఇవన్నీ స్కెచ్ టైప్ ఆఫ్ ఇవన్నీ అన్నమాట. సో ఇలా ఫుల్ సెట్ వచ్చేస్తుందండి.
ఓకే.
గిఫ్ట్ పర్పస్కి కానీ మీ ఇంట్లో పిల్లలకి కానీ అండ్ నీట్గా ఆర్గనైజ్ కూడా చేసుకుంటారు కదండి, అక్కడ ఇక్కడ పడేయకుండా నీట్గా ఒక సెట్లో ఉంటుంది.
పడేయకుండా. అవును. సో ఇది అప్రాక్సిమేట్ గా మనకి ఎంత ఉంది మేడం ఇది వాల్యూ ప్రైస్ అనేది? ఈ బాక్స్ ప్రైస్ మనకు 1399 రూపీస్ అయితే ఉందండి, 1399 రూపాయలు. చాలా చాలా బాగుంది. నేను మొదట్లో అనుకున్నా ఏంటి సూట్ కేసు ఏంటి ఇందులో ఏమున్నారా అనుకున్నాను, చాలా బాగా అనిపించింది నాకు. అండ్ మోర్ ఓవర్ అండి, బర్త్డే డెకరేషన్ కావాలన్నా కూడా మనకు డెకరేటివ్ థింగ్స్ అన్ని కూడా ఉంటాయన్నమాట. ఈవెన్ ఇక్కడ మీరు చూసుకుంటే సో బర్త్డేస్ కాకుండా పిల్లల క్యాప్స్ దగ్గర నుంచి, సో స్టిక్కర్స్, బ్యాక్గ్రౌండ్ స్టిక్కర్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇక్కడ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి.
బెలూన్స్ అన్నీ ఉన్నాయండి.
అండ్ బర్త్డే return gifts కు పిల్లలకి బేసిక్ గా అమ్మ లేదు గర్ల్స్ వస్తే గర్ల్స్కి return gifts, బాయ్స్కి return gifts different different అయితే ఉంటాయి. సో ఇలాంటి డిఫరెంట్ return gifts కూడా మీరు ప్లాన్ చేయొచ్చు, వాటికి సంబంధించిన థింగ్స్ అనమాట. అండ్ ఎయిర్ యాక్సెస్లో కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. సో బై the by ఇక్కడికి వచ్చాక సో వన్స్ ఇక్కడ కలెక్షన్ చూస్తే మాత్రం డెఫినెట్లీ మీకు అన్ని కూడా ఇది బాగుంది, ఇది మనకు ఉండాలి, మన దగ్గర ఉండాలి అని మాత్రం ఖచ్చితంగా అందరికీ యూజ్ అయ్యే థింగ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇవ్వడం జరుగుతుంది. దట్టు ఇప్పుడు 20% ఆఫర్స్ కొన్ని థింగ్స్ పైన పెట్టారు కాబట్టి అందరూ కూడా వచ్చి షాపింగ్ చేసుకుని యూటిలైజ్ చేసుకోండి. ఓకేనండి. సో పైన వచ్చేటప్పటికి కంప్లీట్గా ప్రీమియం సెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను, రండి వెళ్దాం. సో గైస్ గ్రౌండ్ సెక్షన్లో అంతా చిన్న చిన్న థింగ్స్ అన్ని కూడా చూపించామండి. సో ఈ సెక్షన్ వచ్చేటప్పటికి ప్రీమియం కలెక్షన్ అనమాట. సో వెడ్డింగ్ గిఫ్ట్స్ కానీ, సో యానివర్సరీ గిఫ్ట్స్ ఏదైనా కానీ, ఏ పర్పస్ అయినా గిఫ్టింగ్ కావాలంటే ప్రీమియం కలెక్షన్ ఉంటుంది. అండ్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే సో ఇప్పుడు ఒక ఇంటికి ఏదైనా డెకరేటివ్ థింగ్స్ కావాలనుకున్నా కూడా లాన్లో కానీ, హాల్స్లో కానీ, బెడ్రూమ్స్లో డెకరేటివ్ థింగ్స్ కావాలన్నా కూడా ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. బేసిక్గా ఇలాంటి ఐటమ్స్ కోసం మనం ఎక్కడ వెబ్సైట్స్లో వెతుకుతూ ఉంటాము. సో అక్కడ కంటే కూడా మనకు రియల్గా ఫిజికల్గా మొత్తం చూసుకొని మనకి సైజెస్ వైజ్ కూడా మనకి ఈ ప్లేస్లో ఇంత పెట్టాలి, ఈ సైజ్ మాకు సరిపోతుంది అని చూసుకొని మరీ తీసుకెళ్ళచ్చు అనమాట. సో మేడం ఇవేంటి చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నీ కూడా. సో
మేడం ఇది చూసారా, యాంటిక్స్ అండి, లైక్ మిర్రర్ వర్క్ ఉండే ఇది. మీరు ఒక్కసారి ఇలా విల్లాస్ లో కానీ చాలా పెద్ద పెద్ద హౌసెస్
పెద్ద హౌసెస్ ఉన్నప్పుడు సెంటర్ లో పెడుతుంటాం, బేసిక్ గా
సెంటర్ వాల్ పైన ఒక్కటి పెట్టామంటే దాని లుక్కే మారిపోతుందండి.
అట్రాక్షన్ చేంజ్ అయిపోతుంది. అవును.
సో ఇలాంటి ఐటమ్స్ మా దగ్గర చాలా ఉన్నాయండి. And that too for very reasonable prices. Like మీరు ఆన్లైన్లో కంటే మీరు అక్కడ చూసే ప్రైసెస్ కంటే మా దగ్గర చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట.
okay ఓకే. సో ఈ మెటీరియల్ అంతా కూడా ఇది మెటల్తోనే వచ్చింది కదా.
ఒక్కొక్క అంతా మెటల్ మేడం. Yes
okay super, చాలా బాగున్నాయి. సో ఇంకా ఈ సెక్షన్ వైజ్కి వస్తే మన దగ్గర ఏమేమి దొరుకుతాయి మేడం ఇంకా కూడా?
మేడం, ఫోటో ఫ్రేమ్స్, ఇంకా ఫోటో ఫ్రేమ్స్లో different type of photo frames, unique models చూడండి ఒక్కొక్కటి. దీంట్లో త్రీ పీసెస్ ఉండేటివి కూడా ఉన్నాయి. సో ఇలా అన్ని దీనిలకు మీకు అకేషన్కి ఏ అకేషన్కి కావాలన్నా అలా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇదే అండి. రొటీన్గా మనకు మార్కెట్లో దొరికేటివి కాకోకుండా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే. సో ఇట్లా ఫోటో ఫ్రేమ్స్లోనే విత్ క్లాక్ వైజ్ కూడా వచ్చాయి, క్లాక్స్ కూడా వచ్చేసాయి.
క్లాక్ ఉంటాయి.
సో ఇప్పుడు ముస్లిమ్స్ కావాల్సిన థింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎస్, అన్ని ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే. సో అండ్ క్వాలిటీ నేను యాక్చువల్లీ చెప్తుంటే ఇలా చూస్తుంటే మనకు క్లారిటీ తెలుస్తుంది కదా. సో క్వాలిటీ అనేది చాలా ప్రీమియంగా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి ఐడియా వస్తుంది మీకు. చూడండి, వావ్.
క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ లేదు మేడం. ఒక్కొక్క ఐటమ్ చూసి క్వాలిటీ చూసి తీసుకుని వస్తాం అన్నమాట.
సో ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ ఇలాగా.
ఇలా చూడండి,
ఓకే,
వాల్కి.
వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి.
ఇక్కడ దేవుడు ఐడియాలు కానీ ఇలా డెకరేటివ్ ఐటమ్ లో ఉంటది. అట్ the same time మనకి ఇష్టమైన దేవుడిని మనం చూడొచ్చు డైలీ.
ఇష్టం డైలీ అలా చూసుకుంటూ ఉండొచ్చు మేడం.
ఓకే, బాగుంది.
ఇంకా బుద్ధాస్ లో చూడండి, different different varieties of Buddhas అన్నమాట.
సైజెస్ వైజ్ ఉన్నాయి.
సైజెస్ వైజ్ ఉన్నాయండి.
సో బేసిక్గా ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్ అంటే ఎక్కువ ఇంట్లో బుద్ధుని పెట్టుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
చాలా బుద్ధుడు పెట్టడమే మనకు ఎక్కువ ఇదైపోయింది. ఇంకా డిఫరెంట్ గా అరేంజ్ కూడా చేస్తున్నారు మేడం. బుద్ధాస్ పెట్టుకొని, ఫౌంటైన్స్ ఇలా అన్ని ట్రీస్ పెట్టుకొని బుద్ధుడిని పెట్టుకుంటున్నారు.
ఏమన్నా కాఫీ టేబుల్స్ పైన కూడా బుద్ధుని పెట్టుకుంటున్నారు ఇప్పుడు. అవునవును. సో అవును.
సింబల్ ఆఫ్ పీస్ కదండి, పీస్ And meditation.
Okay.
ఎవరికైనా అది అలా ఉండాలి అనిపిస్తుంది అనమాట. అందుకోసం ఇలా యునిక్ గా మాకు దగ్గర డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ బుద్ధాస్ అండి. ఎవరికి ఏ టైప్ కావాలంటే అలా తీసుకోవచ్చు. అండ్
సో ప్రైస్ రేంజ్ ఇచ్చారు, సో హైట్ రేంజ్ ఇచ్చారు, అండ్ డిజైన్ రేంజ్ కూడా మీరు ఇచ్చారు.
ఎస్,
ఓకే, సో ఈ సెక్షన్ చూసుకుంటే సో కమింగ్ మనం ఫిబ్రవరి వ్యాలంటైన్స్ డే
వ్యాలంటైన్స్ డేకి రెడీగా ఉంది అండి.
ఐటమ్ అంతా రెడీ ఉంది. సో ఈవెన్ దో ఇప్పుడు న్యూ ఇయర్కి ఏమన్నా ప్రజెంటేషన్ చేసి విషెస్ చెప్పాలన్నా కూడా మనకు దగ్గర
ఇలాంటి విషెస్ అన్ని light with light madam.
Best wishes ఇవన్నీ ఉన్నాయి.
చూడండి, ఫ్రెండ్స్ కి కానీ ఇలా అన్ని అన్నమాట, విత్ లైట్ వస్తుంది.
ఓకే, సో బ్యాటరీ సిస్టమ్ అనమాట ఇవన్నీ కూడా అయితే. ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, క్యూట్ గా ఉంటుంది.
<laughs> ఓకే, చూడండి ఎంత బాగున్నాయి అన్నీ కూడా, సూపర్ ఉన్నాయి. హ్యాపీ బర్త్డే విషెస్ అనమాట ఇది. అండ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా ఉందండి. సో వీటిలో యాక్చువల్లీ సైజెస్ వైజ్ కూడా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేసి సెక్షన్ అంతా కూడా అదే ఉంటుంది. సో ఇలా చూడండి అన్నీ కూడా. సో ఇది కూడా మనం చిన్న చిన్నవి కూడా బ్యాటరీస్ వచ్చాయి.
చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్ దగ్గర వరకు మేడం.
ఓ సూపర్, చాలా బాగున్నాయి.
Lighting with music,
చూడండి ఈ సెక్షన్ అంతా కూడా సో గిఫ్టింగ్ పర్పస్ కోసమేనండి ఇదంతా కూడా.
సెరామిక్ వేసెస్ కూడా ఉన్నాయి మేడం మా దగ్గర. సో అటువైపు మీరు చూస్తే ఈ ఐటమ్ చూడండి, and that too for a reasonable price. మీరు ఆన్లైన్ లో చూసారంటే ఇవే ఐటమ్స్ చాలా కాస్ట్లో కనిపిస్తాయండి. మా దగ్గర ఈ రెండు కలిపి 680 రూపీస్ అండి.
ఓకే
రెండు కలిపి సెట్ కలిపి 680 రూపీస్.
ఓకే
ఇలాగే అన్ని ఐటమ్స్ పైన మీకు అలాగే ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంది. అండ్ ఈ సెట్ కూడా మీకు 499 రూపీస్ అండి.
ఓకే. సరే, ఎక్కువ ఈ మధ్య ఇలాంటివి చూస్తున్నాం డెకరేటివ్ థింగ్స్ లో ఈ మెటీరియల్ అనేది ఎక్కువ యూస్ చేస్తున్నారు అందరూ కూడా.
సెరామిక్ ఎక్కువ యూస్ చేస్తున్నారు.
ఓకే, అండ్ డాల్స్ చూడండి మేడం, ఏంటి మేడం మెటీరియల్ అది డాల్స్ ఇది?
అవి చాలా ట్రెండింగ్ అండి ఇప్పుడు. లైక్ అంబ్రెల్లా గౌన్ డాల్స్ అని విత్ రొటేట్ అవుతాయి, విత్ మ్యూజిక్ వస్తుంది అనమాట.
ఓ సూపర్.
ఇవైతే చాలా పోతాయి మేడం మా దగ్గర.
ఆడపిల్లలు వస్తుంటారు లైక్ మాకు అదే కావాలి అని.
చాలా ప్రెటీగా ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ అంటే ఇలా చూసుకుంటూ పోతే కింద సెక్షన్లో మనం చూసుకుంటే బర్త్డే return gifts ఇవ్వడానికి కానివ్వండి, సో బర్త్డేకి ఎవరైనా మనం ఇవ్వడానికి గిఫ్ట్, ఏ అకేషన్ అయినా సరే పర్ఫెక్ట్ గిఫ్ట్ అనేది దొరుకుతుంది.
అన్ని అకేషన్స్ కి మన దగ్గర చాలా గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా కొత్త స్టాక్ కూడా వస్తుంది. సో న్యూ ఇయర్ కి న్యూ గిఫ్ట్ ఐటమ్స్ కూడా పెడుతున్నాము.
Okay, super. అంటే ధర్మవరంలో బ్రాంచ్ ఉందని విన్నాను, ఎక్కడ మేడం?
ధర్మవరంలో కూడా మనకు బ్రాంచ్ ఉందండి. ఆర్సీజీ మాల్ లో వరలక్ష్మి థియేటర్ పక్కన ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉందండి మనకు.
సో సేమ్ మార్నింగ్ మీరు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసిన ఆఫర్స్ అన్ని కూడా అక్కడ అప్లైబుల్.
ఎస్ ఎస్ అవునండి, అక్కడ కూడా అప్లికబుల్ అండి.
ఓకే, సో సేమ్ ఇవాళ ఏదైతే ఆఫర్స్ చెప్పామో సాయి కృప వీళ్ళ దగ్గర నుంచి సేమ్ ఆఫర్స్ ధర్మవరం బ్రాంచ్లో కూడా ఉంటాయండి. సో నియర్ బై ఉన్న వాళ్ళు ఆ స్టోర్కి వెళ్ళి విజిట్ అయిపోవచ్చండి. సో లొకేషన్ ఇందాక మేడం చెప్పారు కదా అండి. సో నియర్ బై ఉన్న వాళ్ళు ధర్మవరంలో విజిట్ అయిపోండి. సో ఈ ఆఫర్స్ ఎంతవరకు ఉంటాయి మేడం మన దగ్గర?
మేడం సంక్రాంతి వరకు ఉంటాయండి.
సూపర్. సో గైస్ చూసారు కదండి, శ్రీ సాయి కృప హార్ట్ టచింగ్ కలెక్షన్స్ అని చెప్పేసి. సో కళ్యాణదుర్గం రోడ్లో అయితే ఈ స్టోర్ అయితే ఉంది. సో కలెక్షన్ కూడా చాలా ప్రీమియంగా ఉంది, గుడ్గా ఉందండి. సో చక్కగా ఏ అకేషన్ అయినా సరే మీ ఫ్రెండ్స్తో మీరు మంచి మనకు హార్ట్ టచింగ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలన్నా, సో ఎవరికైనా ప్రజెంట్ చేయడానికి కానీ, అండ్ ఈవెన్ దో మీకు లైక్ return gifts కావాలన్నా కూడా కంపల్సరీ మీరు ఇక్కడ వచ్చి విజిట్ చేయండి. డెఫినెట్లీ మీకు నచ్చుతాయి, మీకు తగిన రేంజెస్లో అండ్ మీకు నచ్చే విధంగా ప్రతిదీ కూడా వీళ్ళ దగ్గర ఉందనండి. అండ్ బేసిక్గా మీరు చెప్పినట్లే ఆన్లైన్ ప్రైజెస్ కంపేర్ చేస్తే మనకి ఇక్కడ స్టోర్కి వచ్చిన ప్రైజెస్ చాలా తక్కువ అయితే ఉన్నాయి. జస్ట్ మీరు వచ్చి చూడండి ఒకసారి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటే గట్టిగా లైక్ చేసేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.